ఏలూరు జిల్లాకు చెందినటువంటి శంకర్రావు గారు వారి యొక్క 22,000 SFT ఉన్నటువంటి షెడ్లో 20,000 చిక్స్ అనేది ప్లేస్మెంట్ చేసుకున్నారు. ఇక్కడ కనిపించేటువంటి బర్డ్స్ యొక్క ఏజ్ వచ్చేసి 23వ రోజు. ఈ బర్డ్స్ అన్ని ఒకటే యూనిఫామ్ లోనికి ఉన్నాయి. అదేవిధంగా లెగ్ వీక్స్ అనేది చాలా తక్కువగా ఉంది. డైలీ వచ్చేసి మోర్టాలిటీ 3 నుంచి 4 మాత్రమే కనిపిస్తున్నాయి షెడ్లో. వీరు బ్రూడింగ్ అనేది 8 రోజులు అనేది పెట్టడం జరిగింది. కోల్డ్ స్ట్రెస్ కాకుండా జాగ్రత్తలు తీసుకోవడము, వాటర్ ఇంటేక్ అనేది పెరిగే విధంగా చూసుకోవడము, షెడ్లో సన్లైట్ అనేది ప్రాపర్గా పడే విధంగా చూసుకోవడము. ఈ చలి తీవ్రతకు గురక అటాక్ అయినట్లయితే మ్యాక్సిమం రికవర్ అనేది కాదు. కాబట్టి సిఆర్డి వ్యాధి అనేది రాకుండా ఉండడానికి మనం మేనేజ్మెంట్ అనేది చేసుకోవాలి. అమోనియా అనేది ఫామ్ కాకుండా లిటర్ అనేది ఎప్పటికప్పుడు నీట్గా ట్రాకింగ్ చేసుకోవడము, న్యాచురల్గా సన్లైట్ అనేది షెడ్లో పడే విధంగా బర్డ్స్ అనేది కోల్డ్ స్ట్రెస్ కాకుండా మెయిన్ జాగ్రత్తలు అనేది తీసుకోవడం వల్ల ఈ చిక్స్ అనేది అన్నీ ఒకటే యూనిఫామ్లోకి ఉన్నాయి. ఈ విధంగా వీరు ఎలాంటి మెడిసిన్స్ అనేది యూజ్ చేశారు, ఎంత కాస్ట్ అనేది అయింది టోటల్గా 20,000 పిల్లలకి, పూర్తి వివరాలు అనేది రైతు మాటల్లో త్వరలో మీ ముందుకు.